The <laughs> cat పెద్దపల్లి జిల్లా పార్లమెంట్ సమావేశంలో ఎంపీ సింగరేణి రిటైర్డ్ కార్మికుల పెన్షన్ మంత్రి ఎనభై తొమ్మిదిలో మాజీ మంత్రి కాకా వెంకటస్వామి తీసుకొచ్చిన పెన్షన్ స్కీమ్ ను పునః సమీక్షించి కనీసం పదివేల రూపాయలకు పెంచాలని కోరారు అలాగే రామగుండం ఎన్టీపీసీ అధికారులు నిర్వాసితుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న విషయాన్ని కేంద్ర మంత్రి లేఖ ద్వారా పార్లమెంటు పరిధిలో అంబేద్కర్ విగ్రహాల ఏర్పాటు పరిరక్షణకు ప్రత్యేక చర్యలు తీసుకుంటామని దళితుల అభ్యున్నతి కేంద్ర బడ్జెట్ లో ప్రత్యేక కేటాయింపులు రావడానికి కేంద్రంపై ఒత్తిడి తెస్తామని ఎంపీ గడ్డం వంశకృష్ణ తెలిపారు భారత రాజ్యాంగం మీద ఎట్లయితే కుట్రలు జరుగుతున్నాయో బిల్ గురించి మాట్లాడడం చాలా అవసరం ఫైనాన్స్ మీద కూడా మాట్లాడే అవకాశం అప్పుడు కూడా నేను ఒకటే విషయాన్ని చెప్పినాను ఎట్లయితే రాష్ట్రంలో వివేక్ గారు ఎట్లయితే దళితుల కోసము వారి వాట వాళ్ళు కావాలి ఫైనాన్షియల్ ఎక్స్పెండిచర్ ఏదైతే ఉందో దళితులకు వాళ్ళ పర్సంటేజ్ విధంగా ఏదైతే అలాట్మెంట్ చేసినారో విధంగా దేశ స్థాయిలో కూడా పద్దెనిమిది పర్సెంట్ ఇరవై పర్సెంట్ బడ్జెట్ల కేటాయించాలని చెప్పి నేను ఈ పార్లమెంట్ బిల్ మీద కూడా మాట్లాడడం జరిగింది దురదృష్టం ఏంటంటే ఫైనాన్స్ బిల్ కేవలము రెండు పర్సెంట్ అంటే లక్ష అరవై ఐదు వేల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది మన జనాభా చూస్తే కానీ దేశవ్యాప్తంగా దాదాపు ఇరవై పర్సెంట్ మళ్ళా ఎస్సీ ఎస్టీస్ అన్నీ కలిపితే ఇరవై ఐదు పర్సెంట్ ఇరవై ఏడు పర్సెంట్ ఏదైతే జనాభా ఉన్నదో కేవలము మూడు పర్సెంట్ రెండు కలిపితే మూడు పర్సెంటే కేటాయించడం జరిగింది దాని వ్యతిరేకంగా నేను వాసి ఇవ్వడం జరిగింది ఫైనాన్స్ మినిస్టర్ మీద డిమాండ్ కూడా చేయడం జరిగింది ఖచ్చితంగా దళితులకు ఎస్సీ ఎస్టీలకు వారి వాటా పర్సంటేజ్ బేసిస్లో పెంచాలని చెప్పి ఎక్స్పెండిచర్ పెంచి వాళ్ళ అభివృద్ధి కోసము ఎక్స్పెండిచర్ చేయాలని చెప్పి కోరడం జరిగింది అదేవిధంగా మరో ముఖ్యమైన విషయం మీరందరూ చూస్తున్నారు రిటైర్డ్ కార్మికులు సింగరేణి కార్మికుల కోసము పెన్షన్ ఏదైతే ఉన్నదో ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల దాకా గతంలో నైన్టీన్ ఎయిటీ నైన్ వెంకటస్వామి గారు ఎప్పుడైతే పెన్షన్ అనౌన్స్ చేసినారో ఫస్ట్ ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఏదైతే పెన్షన్ అనౌన్స్ చేసినారో మళ్ళీ అదే రేటు కంటిన్యూ అవుతుంది ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఇప్పుడు రిటైర్డ్ కార్మికులకు కేవలం ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు వస్తున్నాయి అది గమనించి కేంద్రంలో వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొస్తాము ఖచ్చితంగా ఈ రిటైర్డ్ పెన్షన్స్ పెన్షనర్స్కి ఏదైతే పెన్షన్ వస్తుందో దాన్ని పదివేల రూపాయలకి చేయాలని చెప్పి నేను వాళ్ళకి డిమాండ్ చేయడం జరిగింది ఖచ్చితంగా దీని మీద కూడా పోరాటం చేసి వాళ్ళకి న్యాయం చేసేటట్టు నేను పోరాటం చేస్తామని చెప్పి మళ్ళొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను ఈరోజు జై బాపు జై సంవిధాన్ కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరుగుతుంది మన రాజ్యాంగం మీద ఏదైతే కుట్రలు చేస్తున్నారో బీజేపీ పార్టీ నాయకులు దాన్ని ముందు పెట్టుకొని కేవలం ఒక ముసుకేసుకొని మళ్ళీ రాజ్యాంగంనే మార్చివేసి దాని మీద ఏదైతే కుట్రలు చేస్తున్నారో దాన్ని వ్యతిరేకంగా మేము పోరాడి ఖచ్చితంగా మన రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత మాది ఖచ్చితంగా చేసి తీస్తామని చెప్పి మళ్ళొకసారి ప్రజలందరికీ నేను మాటిస్తున్నాను ఎల్లప్పుడూ మీ ఆశీర్వాదాలు నాకు ఉండాలి మీ ఆశీర్వాదంతో ఆ బలంతో పార్లమెంట్లో పోరాడి మరి మన రాష్ట్రానికి మన పెద్దపల్లి ప్రాంతానికి నేను న్యాయం చేయొచ్చు అని చెప్పి మళ్ళొకసారి మీ అందరి ఆశీర్వాదాలు కోరుతూ ధన్యవాదాలు ఎన్టీపీసీ విషయం కూడా గమనిస్తే చాలా ల్యాప్సెస్ ఉన్నాయి గతంలో కూడా నేను ఎన్టీపీసీ అధికారులకు కూడా పోయి మాట్లాడడం జరిగింది మొన్న అప్పుడు మాతంగి కాల్ ఇష్యూ వచ్చినప్పుడు కూడా మాతంగి కాల్ కూడా పోయి అక్కడ వాళ్ళు నివాసాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళ కష్టాలు చూసి వాళ్ళకి ఏదైతే పొల్యూషన్ ఇష్యూస్ ఉన్నాయో ఆర్ఎన్ఆర్ ఇష్యూస్ ఉన్నాయో దాని మీద కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని పార్లమెంట్ ప్రవేశించడం జరిగింది వాళ్ళ మీద కూడా న్యాయం చేసుకురావాలని చెప్పి వాళ్ళకి ఏదైతే రిప్రజెంట్ చేసినాము కానీ వాళ్ళు రిప్లై ఇవ్వడం జరిగింది ఆ రిప్లై ఇమీడియట్గా షేర్ చేస్తే ఇవ్వాలని వచ్చింది ఆ రిప్లైలో కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఏం లేదు అంతా బాగానే ఉంది మాత్రం ఇవ్వాలని వాళ్ళకి ఆర్ఎన్ఆర్ ఇచ్చేసినాం ఆల్రెడీ అని చెప్పి దాని మీద ఖచ్చితంగా ఆర్టీఆర్ ఫైల్ చేసి దాని మీద కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకొని దాదాపు ఐదు వందల మంది ఫ్యామిలీస్ ఉన్నారు అక్కడ వాళ్ళు కూడా కరెక్ట్గా ఆర్ఎన్ఆర్ చేసేటట్టు మేము పనిచేస్తాము మళ్ళీ ఇంకో విషయం ఎన్టీపీసీ అధికారులకు కూడా చెప్పినాం వాళ్ళని కలిసినప్పుడు మంచి పద్ధతిలో పనిచేసుకోవాలి ఎందుకంటే ఇక్కడ లోకల్ ఎంప్లాయ్మెంట్ ఏదైతే స్థానికులకు ఎంప్లాయ్మెంట్ ఉన్నదో అది వాళ్ళు దృష్టి పెట్టి స్థానికుల ఎంప్లాయ్మెంట్ ఎక్కువగా ఇవ్వాలని చెప్పి వాళ్ళకి రిక్వెస్ట్ చేయడం జరిగింది వాళ్ళు దాన్ని